Secunderabad underground network cables దొంగల ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. పన్నెండు మంది నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి నుంచి పది లక్షల విలువైన నూట ఇరవై కిలోల copper wire, ఒక ఆటో, రెండు బైక్లు స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు. బీఎస్ఎన్ఎల్ అధికారుల ఫిర్యాదు మేరకు బోయిన్పల్లి పోలీసులు సీఐ ఎల్ఎన్ రెడ్డి ఆధ్వర్యంలో కేసును ఛేదించినట్టు పేర్కొన్నారు.
బేసిక్లీ ఈ ఫస్ట్ కేస్ స్టార్ట్ అయిందంటే, ఇది బిఎస్ఎన్ఎల్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది. ఇది సెంటర్ పాయింట్ నాలా బోయిన్పల్లి ఏరియాలో మొబైల్ టవర్ది ఇప్పుడు ఉన్నది. They have stolen the B S N L install చేసిన copper wire theft అయిందని కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకుని వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఒక two hundred three hundred C C T Vs they have verified in that area. ఆ వెరిఫికేషన్ టైంలో then ఇట్లా ఒక ఆఫ్టర్ సమ్ ఫ్యూ డేస్ ఒక బండి మాకు దాన్ని నంబర్ ప్లేట్ ఐడెంటిఫై అయింది. సస్పిష సస్పెక్ట్ వెహికల్ అని ఐడెంటిఫై అయింది. ఆ వెహికల్ అంతా పర్సూ చేస్తుంటే we found the first accused. ఆ పర్సన్ని పట్టుకున్న తర్వాత మిగతా అంత స్టోరీ అంతా తెలుసుకుంటే ఇది ఒకటి, these persons who are actually వీళ్ళే ఇన్స్టాల్ చేస్తారండి ఈ copper wire, కేబుల్స్ అని ఇన్స్టాలేషన్ కోసం లేబర్గా యూజ్ చేసుకుంటారు. సో అందుకే వీళ్ళకి ఐడియా ఉంటుంది అది ఎక్కడ పెడతారు అని. ఫోర్ ఫోర్ కేసెస్ రిజిస్టర్ అయినాయండి దీంట్లో. ఒకటి బోయిన్పల్లిలో, కార్ఖానా, కుషాయిగూడ and Abdullapur Met concerning these four cases. ఇంకా ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయని తెలుస్తుంది. అది we will verify from the concerned mobile department B S N L. ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఒక ఫోర్టీన్ పీపుల్ ఉన్నారు. ఇంకా ఒక త్రీ పర్సన్స్ ఉన్నారు అని తెలుస్తుంది. అది మేము ఇప్పుడు అబ్స్కాండింగ్ చూపించి we are going to arrest them later.